జగన్ రెడ్డి గారు వచ్చారు. ఒకటి కాదు మూడు రాజధానీలు అన్నారు. పోనీ మూడు రాజధానీలు అయ్యాయా అంటే ఒక్కటి కూడా లేదు.
నమస్తే అండి, నేను రజాక్. నెక్స్ట్ ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఓడించాల్సిన పని లేదు, తన సొంత చెల్లె ఓడించబోతోంది. ఈ రోజు ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ చూసినా, ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలు విన్నా అర్థమవుతున్నటువంటి విషయం ఇదే. పవన్ కళ్యాణ్ వల్ల వైసీపీకి ఎంత డ్యామేజ్ ఉందో పక్కన పెడితే, టీడీపీ వల్ల వైసీపీకి ఎంత డ్యామేజ్ ఉందో పక్కన పెడితే, వైసీపీ వల్ల వైసీపీకి ఎంత డ్యామేజ్ ఉందో కూడా పక్కన పెడితే, కానీ జగన్మోహన్ రెడ్డి చెల్లి sharmila వల్ల మాత్రం వైసీపీకి అతి దారుణమైన స్టేజ్ అయితే క్రియేట్ కాబోతోంది. ఈ రోజున ఆమె మాట్లాడేటువంటి మాటలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు, అభివృద్ధి లేకుండా చేశారు, మూడు రాజధానులు అని చెప్పేసి ఒక్క రాజధాని కూడా కట్టలేకపోయారు, తర్వాత పట్టుమని పది కంపెనీలు కూడా తీసుకురాలేకపోయారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారంటూ ఆమె దుయ్యబట్టడం అయితే జరిగింది. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారి వారసురాలు వారసురాలుగా తను మాత్రమే ఆయన తీసుకున్నటువంటి గొప్ప గొప్ప సంక్షేమ పథకాలన్నింటినీ కూడా నేను మాత్రమే తీసుకురాగలనంటూ కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి వైసీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, అతి దారుణమైన సిచ్యువేషన్ అని చెప్పొచ్చు. ఒక డైలాగ్ ఉంటది, ఆ రావు రమేష్ గారు చెప్తారు, శత్రువులు ఎక్కడ ఉండరు, చెల్లెళ్ళ రూపంలో కూతుళ్ళ రూపంలో ఉంటారని చెప్పేసి. సో ఆయన కూతుళ్ళ రూపంలో అన్నట్టున్నాడు, కానీ చెల్లెళ్ళ రూపంలో ఉంటారని చెప్పేసి ఈ రోజున sharmila గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే వైసీపీ పార్టీ నేతలందరికీ కార్యకర్తలందరికీ స్పష్టంగా అయితే అర్థమవుతుంది, టీడీపీ వల్ల జనసేన వల్ల ఎంత నష్టం జరుగుతుందో పక్కన పెడితే sharmila వల్ల జగన్మోహన్ రెడ్డికి భయంకరమైన నష్టం అయితే జరగబోతోంది.